ప్రధాని నరసింహారావు దేశ సేవలు గుర్తించి వారికి భారతరత్న ఇవ్వడం జరిగిందని పలు భాషా కోవిదులు, కవి రచయిత, అంతేకాక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలు చేపట్టిన తన పదకొండు వందల ఎకరాల ప్రభుత్వానికి ఇచ్చివేయడం జరిగింది. దేశ రాజకీయాల్లో ఆదర్శాలతో తనదంటూ ముద్ర వేసి ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ఉన్నత స్థితిలో నిలిపిన మహానాయకుడు పివి నరసింహారావు వారికి భారతరత్న ఇవ్వడం తెలుగు రాష్ట్రాల వారికి గర్వకారణమని టీడీపీ మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, బీజేపీ నాయకులు సోడిశెట్టి బాలాజీ, బాబా ప్రసాద్, కోనపరెడ్డి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధూళిపాళ రామచంద్రమూర్తి, పంతం గజేంద్ర, ఎన్ రాము, పివి ఫణికుమార్, నాగ్ గాయత్రి, టి నాగేశ్వరరావు, పుష్పల రాము తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి గారు, అలా దేశ ప్రధానిగా పివి నరసింహారావు గారు అనేక సేవలు చేయటమే కాకుండా పదిహేడు భాషల్లో మరి భాషా కోవిదుడుగాను, ఎన్నో రకాలుగా భాషల్లో మాట్లాడేటువంటి వ్యక్తిగాను అన్నిని కూడా పరిశీలించి మరి ఈ రోజున భారత ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గుర్తించి ఈ రోజున ఆయనకు భారతరత్న ఇవ్వటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. భారతరత్న అనేది భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పురస్కారం. ఆ ఏ వ్యక్తులైతే దానికి అర్హులైతారో ఆ వ్యక్తులకి ఇచ్చేటువంటి కార్యక్రమంలో మరి పివి నరసింహారావు గారు కూడా ఇవ్వటం అనేది ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా మరి అందరూ కూడా అభినందనలు తెలియజేయటం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఇవాళ మరి ఆయన్ని స్మరించుకుంటాం చాలా సంతోషదాయకమైన విషయాన్ని తెలియజేస్తాం.
భరతమాత ముద్దుబిడ్డ, మాజీ భారత ప్రధాని, బహుభాషా కోవిదుడిగా మనందరికీ పరిచయం అయినటువంటి తెలుగువాడిగా పివి నరసింహారావు గారిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి భారతరత్న ఇవ్వటం అనేటువంటిది చాలా శుభపరిణామం. ఇదివరకు భారతరత్న అంటే మనకు తెలిసేవి కాదు. ఈ రోజున చక్కటి వాతావరణంలో మరి జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అలాగే మరి పింగళి వెంకయ్య గారికి, ఎన్టీ రామారావు కూడా మన తెలుగువారి తరఫున భారతరత్న రావాలని ఆకాంక్షిస్తున్నారు. భారత
చాలా గర్వించదగ్గ వ్యక్తి, గర్వించదగ్గ విషయం. మనందరికీ తెలిసిన విషయమే, ఆయన మహాపండితుడు, పద్నాలుగు భాషలు మాట్లాడగల సమర్థుడు. ప్రపంచ దేశాలు వెళ్ళి ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలో ఉన్న భాషని కేవలం ఒక రెండు రోజులు మూడు రోజుల వ్యవధిలోనే ఆ దేశ భాషని ఆయన సంగ్రహించి వాళ్ళ దేశ భాషను వాళ్ళతోనే వాళ్ళ దేశానికి సంబంధించిన భాషను మాట్లాడిన అత్యంత అరుదైన, ప్రపంచంలో అరుదైన వ్యక్తి. మనకు తెలిసింది, నాడు ఏంటంటే, దేశంలో నాడు ఏంటంటే ఉత్తరాది వ్యక్తులు మాత్రమే ప్రధానమంత్రి కాగలరు అని ఒక ఒక నానుడి ప్రచారం ఉన్న సందర్భంలో అలాంటి ఒక ఒక సెంటిమెంట్స్ కింద బ్రేక్ కొట్టి ప్రపంచ దేశాల్లో సాయి సాయికి ఒక తెలుగువాడు ప్రధానమంత్రి కాగలడు అని ఒక చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉండగా భూ సంస్కరణ తీసుకొచ్చిన విషయం అందరూ తెలిసిందే. అని దాని ధర్మంలోనే ఇందిరాగాంధీ గారు అన్ని గరీబ్ హటావో అని ఇలా నినాదాలు తీసుకొచ్చి ఈ ప్రజలకు భూ భూపంలో చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన అప్పటి అప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణలు, తర్వాత ప్రధానమంత్రిగా తీసుకొచ్చిన పెద్దలు నాన్నగారు చెప్పినట్టుగా ప్రధానమంత్రిగా ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఈ రోజుకి ఆచరణీయం. ఈరోజు తర్వాత గుజ్రాల్ కానివ్వండి, తర్వాత వాజ్పేయి గారు కానివ్వండి, తర్వాత ఈ మన్మోహన్ సింగ్ కానివ్వండి, తర్వాత నా ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి మోడీ మోడీ గారు కానివ్వండి, ఎవరు తర్వాత దపదపాలుగా పీఎంలు అయినా సరే ఏ రోజైతే ఇది పునాది ఏర్పరచాడో, ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థను చాలా పటిష్టమైన మార్గంలో తీసుకొచ్చిన ఆ పునాదే ఈ రోజుకి భారతదేశం ప్రపంచ దేశాల స్థాయికి ఆర్థికంగా పోటీ పడటానికి కారణం ఆ రోజున ప్రధానమంత్రి నరసింహారావు వేసిన మూల కారణం అది బీజాలని చెప్పి చెప్తూ, ఈ రోజున ఈ ఆయన ఆయన భారతరత్న ఇవ్వడం అంటే ఆయన మహా పండితుడు ఇదని కాదు, ఆయన రాజకీయాలకు విలువలు, రాజకీయాల విలువలు, పరిపాలన సంస్కరణలు వీటిని వీటి ప్రాతిపదికగా తీసుకుని ఒక మహామేధావిని ప్రపంచ మేధావిగా గుర్తించిన అరుదైన సంఘటన ఈరోజు ఆయనకి ఇవ్వడం అనేది తెలుగువాడిగా మనం మనందరం చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం. కాబట్టి ఈ సందర్భంగా ఆయనకి భారతరత్న నరసింహారావుకి ఇచ్చిన సందర్భంగా ప్రధానమంత్రి గారు కృతజ్ఞతలు తెలుసు. పెద్దలు ఎవరన్నా
ఈరోజు నిస్వార్థంగా దేశానికి సేవ చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు గారు.
వాళ్ళ కోరిక సరే, సపరేట్గా రండి బాబు,
అలానే ఇప్పుడుకి మనకి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి మన ప్రధానమంత్రి గారు మోడీ గారు మోడీ గారు ఇప్పుడు మనకి పివి నరసింహారావు గారికి ఆ నిస్వార్థమైన దేశ రక్షణ, దేశం యొక్క పనిచేయటం అనేది ఎంత విలువైతే ఉంటుందో ఆ విలువకి పురస్కారం ఇచ్చారు.
ముందుగా మాట్లాడు.
ఇప్పుడు దానికి మన తెలుగు వాళ్ళు, ప్రతి ఒక్క తెలుగు వాడు ఎంతో ఆనందించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. దీనికి నేను ఆయనకి శతకోటి నమస్కారాలు చెప్తున్నాను. ఎందుకంటే శతకోటి ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. అంతటి మహోన్నతమైన వ్యక్తికి భారతరత్న ఇవ్వడం అనేది ఎంతో ఆనందదాయకం, ఎంతో సంతోషనీయం. భారత్ మాతాకి జై.